ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
Kannayya.
అబ్బా Kannaiah, నాకు నడుము బాగా నొత్తుందిరా, కొద్దిగా ఆకిలి నూకవా?
సరే. ఓ మా అమ్మ సీపురు ఎందుకు ఇచ్చింది నాకు అసలు? ఓ ఇక్కడ బాల్ ఉంది. ఓ క్రికెట్ ఆడుకోమని ఇచ్చిందా?
<laughs> No, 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 no. <laughs>
అబ్బా ఆకలి అవుతుంది, ఇంట్లో ఏమన్నా తినేటివి ఉన్నాయా చూద్దాం. అబ్బా బొందుంది. అమ్మయ్యా, అగో ఈ బొందెందుకు తీసుకొచ్చినా, ఈ బొందెందుకు తీసుకొచ్చినా? లెక్క పెడదామని. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, నూట యాభై, నూట యాభై ఒకటి, నూట యాభై రెండు, నూట యాభై మూడు, నూట యాభై నాలుగు.
అగో దొంగ దొంగ దొంగ, ఓళ్ళు మీరు
ఇంతకీ మీరోళ్ళు బాబు?
ఈ ఇంటి ఓనర్ని. అమ్మ దొంగతనానికి వచ్చినావు కదా.
ఏంటిది, నేను దొంగతనంకి వచ్చినా? నేను ఇంటి ఓనర్ని, నువ్వే దొంగతనంకి వచ్చినావు.
ఎంత మాట నన్ను అంటావా?
మరి లేకుంటే నువ్వు నన్ను అంటావా?
అట్లా అది ఇట్లా కాదు, ఈ ఇంట్లో ఫోటోలు ఉంటాయిగా చూడు, నాదా నీదో తెలుస్తుంది.
ఆవు, ఆడ నీ ముంగటుంది చూడు ఒకసారి ఫోటో.
ఎక్కడుంది? అగో గమ్మూళ్ళు, అగో అచ్చా ఆమె ఎక్కడుంది? అగో అలా నేను కూడా ఉన్నా. అగో అమ్మా, నువ్వు మా అమ్మవి.
అబ్బా, ఇదివరదాకా దొంగ అని ఇప్పుడు అమ్మ అంటున్నావా? ఆవు, నేను కూడా చెప్తా. అవును, అది నేనే, ఇది నువ్వే, నువ్వు నా కొడుకువి. నాన్న.
నాన్న కాదు కొడుకునే. అమ్మా అమ్మా మనం మర్చిపోతున్నాం, మనం చేతుల మీద పేరు రాసుకుందాం సరేనా?
అవునరా Kannaiah, రాసుకుందాంపా.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అమ్మ ఈ కాడ నుంచి మన సింబల్ ఇదేనే.
సరే నాన్న, మన ఇంట్లో బెల్లం లేదురా, బెల్లం తీసుకురా పో, పనుంది.
అగో ఈ మాత్రం మంచిగా గుర్తుంది.
అవునరా, ఇది గుర్తుంది. అబ్బా తలకాయ నొత్తుంది, చాయ్ పెట్టుకుని తాగుదాం. చక్కెర లేదు. నేను మా కన్నయ్యకి ఏదో చెప్పినా, ఏం చెప్పినా? ఇది చెప్పినా, ఇది చెప్పినా, ఇది చెప్పినా, ఇది చెప్పినా, ఏం చెప్పినా, చెప్పినా, ఇది చెప్పినా, ఇది చెప్పినా, ఇది చెప్పినా, ఏం చెప్పినా?
అగో ఇప్పటిదాకా మా అమ్మ నాకేం పని చెప్పే. దుకాణంలో కోవాలి, బెల్లం తేవాలి. ఓకే, దుకాణంలో కోవాలా, బెల్లం తేవాలా. దుకాణంలోకి వచ్చిన ఇదే.
అమ్మ బాబాయ్,
ఏ Kannaiah, గా కొబ్బరికాయ కొంచెం తీసి లోపల పెట్టవా?
సరే అంకుల్. అయ్యో అంకుల్ చేతికి మంటింది.
అయ్యో ఆవు నీళ్ళు పోతా దా కడుక్కో. ఏందా
సరే సరే సరే.
Kannaiah ఏం కావాలి చెప్పు.
కావాలి కావాలి, మా అమ్మ చెప్పింది. కొడుకు దుకాణం, కొడుకు దుకాణం. అయ్యో అన్న, మా అమ్మ ఇక్కడేమో రాసింది, నేను లీలావాటి కడుక్కునే వల్ల పోయింది. ఇప్పుడు ఎట్లా?
ఇంకా పోవుడేంది Kannaiah, అది ఏంటిదో వస్తువులు గుర్తు చేసుకో. ఇంకా చిన్న రెండు వస్తువులు కూడా మర్చిపోతావా?
అయ్యో అన్న నేను మర్చిపోలేనే, రాసింది మలిగిపోయింది.
ఇంతకు ఏం రాసిర్రు?
పెన్ను బట్టి ఇంకు రాసినమే.
అబ్బా కన్యాని దండం పెడతారా కొద్ది ఒర్రియకు, ఏంటిదో చెప్పు, నేను తినాలిరా ఆకలి అవుతుంది.
ఏ ఆగే, నువ్వు తినుడు సలహా ఉండా. ఆగో ఇంతకు నేను ఎందుకు వచ్చిన ఇడికి?
అరే రాములా, నాది కూడా అదే బాధరా, నువ్వు ఎందుకు వచ్చినావు ముందు చెప్పురా.
అబ్బా నాకేం గుర్తుకొత్తలేదే, కొద్దిగా నువ్వే నాకు కొద్దిగా గుర్తు అయ్యే.
సంతన పావు కిలో బెల్లమే అర్జెంటు.
బెల్లం బెల్లం బెల్లం, నాకు కావాల్సింది అది అదే ఇట్టకనే.
అబ్బా కన్యా ఇప్పుడు జ్ఞానోదయం అయిందిరా. ఇత్తా ఇద్దరికి. కానీ గటీరా దేవుని లెక్క వచ్చిర్రా బిడ్డ, ఈడు ఎంతగానో మొర్రిస్తుండే నన్ను.
సరే.
ఊరే కన్యాడు అంటే పోతుండే. అరే Kanni, అరే కన్యా, అరే వీడు పిలిస్తే కూడా అటే ఉరుకుతుండగా, వీడు బెల్లం మీదనే పెట్టిపోయిండు. అబ్బా ఎట్లా ఇప్పుడు ఈ జోకిన బెల్లం గిరాయికి ఎందుకు ఓటు వాళ్ళు ఇంటికి ఇచ్చేస్తావు.
అమ్మ బాబాయ్.
అబ్బో వీళ్ళ ఇంటికాడ కుక్కు ఉంటుంది మళ్ళా. అమ్మ కట్టె అయితే దొరికిందా.
చేతుల కట్టుంది, దొంగోడు కావచ్చు.
ఓళ్ళు మీరు?
ఇంతకు మీరోళ్ళు
ఆగు కానీ ఏంద్రా నన్ను కట్టేసిరు చెల్లమ్మా, ఏంద్రా ఇది? అగు ఏమైందిరా నీకు?
ఏ అవును అవును, ఇద్దరు దొంగలు లెక్కున్నారు మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చిండ్లు?
మీరోళ్ళు అంటావేంది? నేను కొడుకుని, చేతి మీద ఉంది.
అవునవును నేనమ్మా. అంటే నువ్వు కొడుకువి అంటే ఈయననే మన ఇంటికి వచ్చిన దొంగ.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జరుగుతలే Kannayya, మన ఇంటికి దొంగ వచ్చిండు, నువ్వు కట్టేసినావు, పోలీసులకు ఫోన్ చేద్దాం, నువ్వు ఇంట్లోకి రా.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్,
ఓకే అమ్మా.
గాలిపోయే కంపెనీ నెత్తి మీద పెట్టుకున్నట్టు అయింది నా పరిస్థితి.
ఈయనే సంతన్న. అరే Kannayya, ఆ లోలు ఆయరా సంతన్ననే, ఇగో ఫోటోలు ఉన్నాడు.
అవునే, బాయ్ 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 బాయ్.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
ఇప్పు ఇప్పు తొందరగా కట్లిప్పు.
సంతన సంతన నువ్వు బాయ్, సారీ నేను మర్చిపోయాను.
ఏం సారో ఏమోరా, పోయి పోయి నన్ను కట్టెత్తురు కదరా మీ ఇంటికి వచ్చినందుకు.
బాయ్ బాయ్, చాయ్
అన్న లోపలికి రండి, చాయ్ తాగురండి.
అబ్బా అమ్మా కొంచెం తలకాయ నొత్తుందిరా, కొన్ని నీళ్ళు ఇయ్యరారా.
సరే అన్నయ్య తీసుకొస్తా.
గేమ్ ఆడుకుందాం మనం.
సరే ఎక్కు.
అమ్మా అసలు ఏమవుతుంది ఇక్కడ? అప్పుడే దొంగ అంటుర్రు, అప్పుడే అన్న అంటుర్రు. అమ్మా అమ్మాయిలు ఇంకా అత్తలేరు. అరే Kanni, Kannaiah.
అమ్మా వాళ్ళు వెళ్తుంది, సౌండ్ అవుతుంది.
అగో ఓళ్ళు మీరు?
ఓలంటున్నావు ఇంద్ర Kannaiah, మళ్ళీ దొంగలే చిల్లారా?
మామ మళ్ళా వాడికి అమ్మా నా.
అమ్మా భయపడిపోయిండే.
సక్సెస్.
రమా రమా,
ఏంటిదే?
ఇక్కడ నా బండికే ఉండే ఎవరన్నా తీసిరా?
బండికియా? నేనే తీసి ఎక్కడో పెట్టిన్నే, కానీ మర్చిపోయినా, గుర్తొత్తలే.
మర్చిపోయినావా? మీతో వచ్చిన ఘోషణ ఇది. అరే Kannaiah, Kannaiah,
ఏంటిదే డాడీ?
నీకు చిన్న మెమరీ కార్డు ఇచ్చిన నిన్న గుర్తుందా? అది తీసుకురాపో.
చిన్నదా మెమరీ కార్డా? నిన్న ఇచ్చినావు. నిన్న ఏ కబోర్డ్లో పెట్టింది, ఆ కబోర్డ్ గుర్తుకొత్తలేదు. ఈడ పెట్టినా
నువ్వు కూడా మర్చిపోయినావా? రమా, ఐదు నిమిషాల్లోపు నువ్వు బండి తలసిపోయి నువ్వు మెమరీ కార్డు రెండు గిట్ల లేకపోవాలా, మీ ఇద్దరు సంగతి చెప్తావు.
ఇప్పుడు ఏడలేంకుడే.
ఏమండి బండికి దొరుకుతలే, ఏడబెట్టినో మర్చిపోయినావు.
డాడీ ఏడ పెట్టిండేమో గుర్తుకొత్తలేవు, మొత్తం లెంకిన అసలు కనిపిస్తాం లేదు.
తింటారు టైంకు అయితే మర్చిపోరు. ఎప్పుడు ఇవుడు మర్చిపోయినా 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 మర్చిపోయినా. అసలు బుర్రుందా లేదా మీకు?
అమ్మ డాడీ చూసిన వాయి మనకు బుర్ర లేదన్నాడే.
అవునరా Kannaiah, మనం ఏదో పని బిజీలో పడి ఎక్కడో పెట్టి మర్చిపోయినాం, గదానికే గంట మాట అంటారా?
అమ్మ డాడీ కోరిక మనం ఎందుకు వద్దంటమే, మనకు బుర్ర లేదనుకోని మొత్తం మతి మరుపు లెక్క చేద్దామే.
అవునరా Kannaiah, అట్లే ఎత్తనే ఇంకోసారి మీ డాడీ మనల్ని తిట్టాడు.
హలో వెంకటేష్, సార్ ఏమైందిరా మీ ఇంటికాడ? నాకు అర్థమైతలే. ఇయో మీ ఇంటికైనా ఇయో వాళ్ళు దొంగలు అని చెప్పి నన్ను ఒట్టి కట్టేసిర్రు. ఏమైందిరా అసలు? నా మొత్తం ఇలా నెత్తి ఖరాబ్ చేసిర్రు కదరా.
ఓ కన్నయ్య, రే అమ్మేది పిలు.
అమ్మా
అనే ఇట్రా.
ఏంటిదే?
ఏంటిదా? ఏం చేసిర్రు మీ తెలియదా? దొంగోడా? వచ్చిన మనిషి దొంగోడా? ఏమనుకుంటారు అసలు మీరు? ఎందుకు ఇట్లా చేసిర్రు?
మేమేం చేసినాం? పొద్దుగల నువ్వేం చేసినావో అది చేసుకో.
అసలు బుర్ర ఉందా లేదా మీకు?
నువ్వు వేయబట్టే నువ్వు మాకు బుర్ర లేదన్నావు, మేము బుర్ర లేనట్టు చేసినాం.
ఇంకేంది డాడీ, మాకు బుర్ర లేదు, నువ్వు ఆపేయగా.
ఏదన్నా ఉంటే నా మీదే వేయాలా, ఇక సంతు మీద వేస్తారా? ఈ ముచ్చట గిట్ల ఆయన తెలిసింది అనుకో, మీ సంగతి చెప్తా ఆగురిగా.